Welcome to Prabhat News. రైతులకు లాభసాటి వ్యవసాయం, వారి జీవన ప్రమాణాలు పెరిగేలా గిట్టుబాటు ధరలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం అమలు తీరుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో అమరావతి నుంచి గురువారం ఆయన వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరవై ఆరు జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని తూర్పు వీరాయపాలెం గ్రామంలో నగదు పంపిణీ కార్యక్రమాన్ని వేడుకగా జరపాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పారు. ఆగస్టు రెండో తేదీన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. ప్రజలకు బాధ్యతగా సేవలందించేలా వాట్సాప్ గవర్నెన్స్ వస్తుందన్నారు. అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు. లోపాలు సవరించడానికే రియల్ టైం గవర్నెన్స్ సిస్టమ్ను ప్రవేశపెట్టామని, పక్కాగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. తాగు సాగునీటి చెరువులన్నింటినీ సమృద్ధిగా జలాలతో నింపాలన్నారు. వాటిపై నిర్వహణ, పర్యవేక్షణ ఉంటే సుస్థిర వ్యవసాయం అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పారు. ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, సంక్షేమ కార్యక్రమాలతో వ్యవసాయ రంగంలో జీడీపీ పెరుగుతుందని, ఈ విషయాలపై రైతులకు మరింతగా అవగాహన కల్పించాలన్నారు. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల జాబితా ఆర్ఎస్కేలు సచివాలయాలలో ఉంచాలన్నారు.
తగ్గి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిదికి తగ్గే పరిస్థితి వచ్చింది. ఎస్ఎంఎస్ అయితే అందరికి పంపించారు. ఎప్పటికప్పుడు క్రాస్ చెక్కింగ్ అవన్నీ అవుతున్నాయి. డేటా వాడేవాళ్ళం మల్టిపుల్ యూజర్స్ ఉంటారు. బెనిఫిషరీ డిఫరెంట్ స్కీమ్కి డిఫరెంట్ బెనిఫిషరీస్ ఉంటారు. బట్ ఎవ్రీథింగ్ అకౌంటబిలిటీ కింద మనం తీసుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా దీన్ని సీరియస్ తీసుకోవాలి. రెండోది, ఎక్కడికక్కడ మీరు కూడా ప్రజల్లో దీన్ని ఒక పాజిటివ్గా, అవసరమైతే ఆర్టీజీఎస్ని డెమాన్స్ట్రేట్ చేయడం, వాట్సప్ కూడా మన గవర్నెన్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కంతా హండ్రెడ్ పర్సెంట్ వాట్సాప్ గవర్నెన్స్కి వెళ్ళిపోతున్నాం. దానివల్ల మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ఏది కూడా ఆఫీసుల్లో మీరు ప్రెషర్ పడకుండా సమర్థవంతంగా పనిచేసే విధంగా ఈ కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టాం. కార్యక్రమం చేసేటప్పుడు అన్ని జిల్లాల్లో ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్, అదే మాదిరిగా జిల్లాలో ఒక దగ్గర మీరు చేస్తే, అదే మరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎమ్మెల్యేలు ఒక దగ్గర, అదే మరి గ్రామం వారికి కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఒక జూబిలియంట్ వాతావరణంలో ఏదైతే రెండుకి we have position everything. ఇక్కడ పీయూష్ గారు ఉన్నారు. అన్నీ provide everything no.
Yes, sir. Everything is in place, sir. Uh, for tomorrow, social welfare pension, salaries, and uh, Data Sukhiya first and second, sir. Entire thing we have uh,
ఏదైతే మీ దగ్గరుండే real time governance application of that program ఎంత మిస్ మ్యాచ్ వచ్చింది అనేది ఇంపార్టెంట్. అది ఆ mismatch is due to our data upgradation. మరిగా ఒక పాంప్లెట్ కూడా మీరు తయారు చేసి ఈ ప్రభుత్వం చేసిన పనులన్నీ నైంటీ పర్సెంట్ మైక్రో ఇరిగేషన్కి ఇవ్వడం, మనం పర్చేజ్ చేసినటువంటి ఎంఎస్పి, ఈ సంవత్సరం ప్రొడక్టివిటీ ఎట్లా పెరిగింది, అవన్నీ మనం తీసుకున్నటువంటి అగ్రిటెక్లో ఇనిషియేటివ్స్ టువర్డ్స్ that ఇది ఒకటి. వాటర్ మేనేజ్మెంట్ ఎంత ఎఫెక్టివ్గా చేస్తున్నాం, అనుకున్న టైం కంటే ముందే ఎట్లా మన పంటకు నీళ్ళు ఇస్తున్నాం, కానీ ఎక్కడ లేకుండా ఏం చేసాం, అగ్రిటెక్లో ఈరోజు డ్రోన్స్ కూడా ఎట్లా ఉపయోగిస్తున్నారు మీరు, అవన్నీ తయారు చేసి నమూనా మీరు ఫైనలైజ్ చేసి రేపు పంపిస్తే లోకల్గా వాళ్ళే ప్రింట్ చేసుకుంటారు. Then they will distribute everywhere. దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. అంటే మనం చేసింది కూడా చెప్పడం చాలా అవసరం. దానివల్ల ఈ మధ్య కాలంలో మనం చేసిన పనుల వల్ల అగ్రికల్చర్ ఎట్లా పెరగగలిగింది. లాస్ట్ టైం మీరు చూస్తే జిఎస్డిపిలో agriculture is highest data, real time data is available for you. ఎంత వర్షం పడింది, ఎంత గ్రౌండ్ వాటర్ ఉంది, ఎంత సాయిల్ మాయిశ్చర్ ఉంది, ఎంత సర్ఫేస్ వాటర్ ఉంది, everything is available. Even crop కూడా మీరు బెస్ట్ ఎక్కడ ఉంది, డైరెక్షన్ ఎట్లా వెళ్తా ఉంది, విండ్ క్వాలిటీ ఏంటి, ఎవ్రీథింగ్ is available. నా ఇవన్నీ మీరు ఉపయోగించుకొని planning and execution, then outcomes produce చేయడంలో సమర్థవంతంగా చేయాలి. దయచేసి చేయాల్సిన కోరుకుంటూ, anybody is having any doubt you can tell us.